హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ స్పెషల్ వచ్చేసి రాయలసీమ వాళ్ళు ఎక్కువ ఇది ఇష్టపడతారండి. ఇది వచ్చి వంకాయ పుల్లగూర అంటాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. టమోటాలు ఒక నాలుగు కట్ చేసుకున్నా, అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర, అలాగే వెల్లుల్లి రెవ్వలు. ఇక్కడైతే వంకాయలు బాగా వాష్ చేసి ఒక ఐదారు వేసుకున్నాను. ఉప్పు వేసి నానబెట్టుకున్నానండి. ఇది వచ్చి కుక్కర్లో చేసేసుకుంటే ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి బాగా వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెవ్వలు, అలాగే ఆవాలు, కరివేపాకు వేసేద్దాము. బాగా చిట్పట్లాడిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలన్నీ వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి, ఎందుకంటే బాగా ఉడికినప్పుడు అందులో కారం అంతా బాగా బయటకు వస్తుంది కదా, కారం బాగా పట్టుకుంటుంది. అలాగే వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇక్కడ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఉప్పు పసుపు అంతా బాగా ముక్కలు పట్టేటట్టుగా. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టకుండా ఉరకనే మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం. ఎందుకంటే టమోటాలో ఉండే వాటర్ అన్ని ఇలా బాగా అలా ఉడికించుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసి ఇందులోకి కొద్దిగా చింతపండు ఇక్కడ చూపించినంత వేసి మూత పెట్టేసి ఒక రెండు విజిల్ పెట్టేసుకుందాం. విజిల్ వచ్చి చల్లారిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసేద్దామండి. ఇవైతే ఉడికిపోయాయి. ఇందులో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అన్ని ఒక గిన్నెలో వంపేసుకుందాము. ఇప్పుడు ఇట్లా పప్పు గిత్తి తీసుకొని అంతా మెత్తగా రుద్దేసుకుందాము పుల్లగూరనైతే. ఇది వైట్ రైస్లోకి కానీ రాగి ముద్దలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో టమోటాలు ఎక్కువగా వేసుకుంటేనే రుచి బాగుంటుంది. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.